లక్ష్మి లక్ష్మి అయితే ఉంది కూడానే. ఇంకా మొత్తం అందరూ కూడా ఆ టైంకి అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. అప్పుడు మళ్ళీ మన జనం ఎవరైతే ఉన్నారో మాకు దగ్గర ఒక ఇరవై ఐదు మంది మొత్తం మ్యాక్సిమం టీం అంతా కూడా ఆ ఫుల్గా ఇంకా టికెట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంకా లాస్ట్ ఎలక్షన్ వరకు కూడా అలా కంటిన్యూ తిరుగుతూ ఉన్నారు, కంటిన్యూగా పనిచేస్తున్నారు ఆల్రెడీ. కానీ మీరు అందరూ కూడా అలా సైలెంట్ అయిపోయారు, సైలెంట్ అయిపోయారు.
అయితే నేను కూడా ఉండండి, చెప్పండి చెప్పండి.
అయితే ఇంకోటి ఒకసారి ఉండు పాప, ఉండు పాప, ఉండు పాప.
ఏ సైలెంట్ అయిపోయి ఎక్కడ ఆగండి, ఆగు. ఒకసారి ఉండు, మా అది కూడా ఉండు.
టికెట్ వచ్చేంత వరకు ఇచ్చిన పక్కన ఏంటంటే టికెట్ వచ్చిన తర్వాత కాబట్టి సైలెంట్ అయిపోయారు. నేను ఇప్పుడు ఎందుకు రాజీనామా చేస్తే అని చెప్పి అందరూ మీరు చెప్పనున్నారు కదా, మీకు ఆ విధంగా అందువల్ల మీకు ఫస్ట్ నుంచి కూడా కాదు, తర్వాత కూడా నా దగ్గర రాకపోవడం కానీ చేయకపోవడం జరిగింది కాబట్టి సరే ఇంకేలో ఉందమ్మా, నా మాట సరేనమ్మా, నా మాట సరే, నాకు చెప్పిందా నాకు చెప్తుందండి,
అందరూ రాకపోవడం గట్టా కాదండి. అయితే నేను కూడా ఒకసారి మీ మాటకు అడ్డొచ్చాను, మీ మాటకు అడ్డొచ్చాను అనండి.
చెప్పాని
నేను చెప్పిందమ్మా, నాకు చెప్పిందమ్మా సరే,
అది కాదు, సీటు సీటు కావాలి, సీటు రావాలి, నాకు కూడా ఈసారి సమయం ఒక అవకాశం ఇవ్వండి, నేను కూడా అలా చేతను చూడాలి కదా, ఎప్పుడు ఒకలే కాదు కదా అని సీటు వచ్చే వరకు మీరే పదిసార్లు తిరిగినప్పుడు సీటు రాగానే మీరు ఎందుకు కట్ చేశారు?
నేను చెప్పింది అదే చెప్పింది
మీరు కూడా కట్ చేశారు.
మీరు దేవుళ్ళకి
ఆ రోజుని. నేను
ఫస్ట్ మీరు కట్
వెళ్తున్నాము, తిరగకూడదు
చెప్పానమ్మా,
చేశాకనే మేము కట్ చేసాం.
ఎలక్షన్ అన్నారు కదా సుందరి.
ఫస్ట్ మీరే కట్ చేశారు అక్క, ఫస్ట్ మీరే కట్ చేశారు.
ఉండు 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 బేబీ, తప్పుడు మాట వస్తుంది ఒక్కసారి ఒకసారి.
దేవుళ్ళకి వెళ్తున్నాము, మా రాజకీయాల్లో తిరగకూడదని ఎవరు మాకు కూడా తిరగలేదండి.
ఏది శుభలక్ష్మి, ఏది శుభలక్ష్మి ఏంటి అమ్మా? ఒకసారి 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 ఉండు బుజ్జి, ఉండు బుజ్జి, ఉండు అమ్మా.
మరి ఎందువల్ల ఆగిపోయారో తెలదు కదా.
ఏం చెప్పాను నేను?
ఇప్పుడు బాగా వస్తున్నారు మా మీదకి.
మీరు ఉండు బేబీ, ఒకసారి ఉండు, మీరు మాట్లాడమ్మా.
ఎందువల్ల ఎందువల్ల ఆగిపోయారో తెలదు.
మరి ఎవరు ఓట్లు లేకుండా అవి వచ్చేసిందా?
అమ్మా బేబీ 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 అమ్మ శుభలక్ష్మి, నేను మీ ఇంటికి
ఎవరు ఓట్లు లేకుండా వచ్చేసిందండి? ఒకసారి చెప్పండి.
మరి అలా అంతమంది మాట్లాడుతున్నారు.
వచ్చిన తర్వాత క్లియర్ అండి, నేను మీ ఇంటికి వచ్చిన తర్వాత ఏ ఎందుకు రావట్లేదు మీరు, రండి అమ్మా అన్నాను. తిరగండి, టికెట్ వచ్చేంత వరకు కూడా మీకు రాలేదా?
అలా మీరు రాలేదు. సీటు సీటు కోసం నా తెలీదు,
ఒక మాట, ఒక మాట అమ్మా, ఇదేంటమ్మా టికెట్ రావడం కూడా కారణం మీరే, మీరు నా కోసం టికెట్ రావడం చాలా ప్రయత్నించారు మీరు, మీరు ఎందుకు ఆగిపోయారు? ఖచ్చితంగానే నాకు మీలో సంగతి పగలెట్టే ఎందుకు ఆగిపోయారు మీరు అని అంటే, లేదు బాబు లేదండి, మేము దేవుని దేవునికి వెళ్తున్నాం, మా వాళ్ళు వెళ్ళొద్దని చెప్పారు అని. అదేంటమ్మా అంతకుముందు లేదు, టికెట్ వచ్చినా కూడా లేదు, ఇప్పుడు దేవుడు ఏంటమ్మా అని అడిగాను. అడిగాను లేదా? అడిగినా నేను లేదని ఏమనుకోద్దు,
అప్పుడే గొడవ స్టార్ట్ అయిందండి. సీటు కోసం మీకోసం తిరిగాము, సీటు వచ్చింది అంటే ఇలా మమ్మల్ని కాదనుకుని వేరే చోటకి వెళ్ళారని మా విషయం మా భారతమ్మ గారి దాకా వెళ్ళింది.
మీరేనమ్మా అంటే అలా కాదు, అలా కాదు, అలాగా సుబ్బలక్ష్మి, సుబ్బలక్ష్మి మీరేనమ్మా అంటే అందరూ కూడా
అమ్మ మీరు ఇద్దరితో ఆపేయండి అన్నారు, ఆపేసాం. సర్లే సీట్ వచ్చింది చాలు, దానికోసమే ప్రయత్నించాం అనుకున్నాం, అంతే అండి.
ఎక్కడికి రామంటే అక్కడికే వెళ్ళేవాళ్ళు, ఇలా వెళ్ళాలంటే వెళ్ళేవాళ్ళు.
సీటు కావాలనుకున్నాం,
నా మాట సరేనండి
దేనికి అడ్డే లేదు మేము.
వచ్చింది చాలు అనుకున్నాం. అది ఎలాగ నెగ్గుతుంది, మన వాటి
నువ్వు కేకెత్తే చాలు వచ్చాం.
అమ్మా. ఇలాగా మంచి మంచి బాటిల్ బాటిల్ మంచి బాటిల్ తీసుకురా, చిన్న బాటిల్ చిన్న బాటిల్ తీసుకురా, కూలింగ్ లేకుండా తీసుకురా నాకు.
ఎలాగో వైఎస్ఆర్ వస్తుంది అన్న నమ్మకం మాకు ఉంది. మేము తిరగకపోయినా ఓట్లు వేసి వాళ్ళు వేసేస్తారు. అది జరిగింది, జరిగి జరుగుతుంది. అలాగని మేము సీటు రావాలని
ఒక మాట
ప్రతి
లేకపోతే నేను ఆగిపోలేదు
ప్రయత్నించి తిరిగాం కదా.
ప్రతి
ఒక మాట
కదా.
చోటకి వెళ్ళాం.
లక్ష్మి ఒకసారి నేను నీకు నీ సమాధానం చెప్పాలి, నేను
నేను ఆగాను అసలు?
ఓ నా పిల్లలు ఆగిపోతే
నీకు చెప్తే సమాధానం,
నేను అసలు అసలు ఆగానా?
ఆగిపోయారు. ప్రతి చోటకి మేము వచ్చాం.
ఒక్క మాటనే చెప్పావు నువ్వు నాతోటి?
ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చాం మేము.
నీకు చెప్తే సమాధానం
నువ్వు అందరినీ శ్యామ గారిని కానీ అందరినీ మీటింగ్ వచ్చి చెప్పావా? చెప్పాలా లేదా రూల్ చెప్పాలి. నువ్వు మారిపోయావు. ఇప్పుడు నిన్ను నమ్ముకుని మేము వేసాం. నీ వెనకాల నేను తిరిగాను, నేను నేను తిరిగాను, నేను అందరి చేత మాటలు పడ్డాను.
లక్ష్మి, నీకు చెప్తే సమాధానం మిగతా ఏం కాదు, ఎందుకంటే చిన్న విషయం.
కనీసం ఒక మాట కూడా నాకు చెప్పలేదు.
అవునమ్మా,
మాకెంతమంది నేను ఎదవనయ్యానా? నేను కదా ఎదవనవుతా. అందరూ మా వాళ్ళ చేత కూడా మాటలు పడ్డాను. నువ్వేం చెప్పావు? నాకేమైనా చెప్పావా నువ్వు? లక్ష్మి ఎలాగ మారిపోతున్నావు అంటే కూడా నేను ఎంకరేజ్ చేస్తున్నావు, లేదా మానేస్తున్నామో. నువ్వేం చెప్పావు నాకు? ఆ రోజు దేవుడు అన్నాడు నీ వెనకాల మేము ఉన్నామని. నేను తిరిగాను నీ వెనకాల. ఏం చేసావు? ఏం చేయగలవు?
అందరూ చూడ ఎదవ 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 అబ్బాయి కూడా తిరుగుతున్నాను అనుకున్నాను, తిరిగాను నీ వెనకాల.
గుడి నేనైతే చెప్తున్నాను, నేను నేను చెప్తున్నా, మరి నువ్వు అడుగు, తప్పు తప్పులేదు, నీకు హక్కు ఉంది, నువ్వు అడుగు. శుభలక్ష్మి, మీరైతే టికెట్ వచ్చేంత వరకు కూడా మీ కృషి నాకు వరకు చాలా చేశారు, మిమ్మల్ని మర్చిపోను. కానీ టికెట్ వచ్చిన తర్వాత కూడా రావండి అమ్మా, మీకు కూడా చెప్పాను నేను, నువ్వే రావమ్మా, మీ ఫ్యామిలీ ఎవరు రారామంటే ఏమంటే ఏమనుకోవద్దు, ఎవరు రారు, ఎందుకంటే దేవునికి వెళ్తున్నాం కదా, మా భారతమ్మ గారు వాళ్ళ ప్రస్తుతానికి రాజకీయం తిరగొద్దని చెప్పేశారు.
అందుకే
ఆ పిల్లలు
అందువల్ల
మా మా కారణం అదే,
రాపోయినా మేము వచ్చాం,
సరే మా పాప నిన్ను కూడా చెప్పాను,
మా కారణం అదే.
మేము వచ్చాం. ఆ పిల్లలు రాపోయినా నేను వచ్చాను ప్రతి చోటకైనా.
ఎవరు రాలేదు, ఎవరు రాలేదు, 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 ఇంకా అక్కడి నుంచి ఎవరు రాలేదు, రాలేదు పాప.
ఎందుకు రాలేదు?
టికెట్ ఇచ్చిన తర్వాత కొంచెం టికెట్ ఇచ్చిన తర్వాత ఎవరు కూడా రాలేదు. తర్వాత ఎలక్షన్లోని ఆ గొడవ అయిన తర్వాత, ఎలక్షన్ దగ్గర ముందు చేసి గొడవ అయిన తర్వాత అప్పుడు ఇక్కడ మళ్ళీ కొంతమంది జాయిన్ అయిన తర్వాత అప్పుడు ఎలక్షన్ టైంలోకి వచ్చారు తప్ప, ఎలక్షన్ టైంకి వచ్చే తప్ప నాకు ఎలక్షన్ టైం టికెట్ ఇచ్చిన కానీ మాత్రం అక్కడ రాలేదు ఎవరైనా. ఒకటి ఆ విషయం మీకు క్లారిటీ. ఒకసారి మళ్ళీ చేస్తాను, ఒకసారి నేను ఒకసారి మళ్ళీ చేస్తాను. ఒకసారి కూడా లక్ష్మి లక్ష్మి నువ్వు అడిగావు కాబట్టి నేనైతే నిన్ను నేను అడగకపోవడం అయితే నా తప్పే. విషయం చెప్తాను. నేను ఇక్కడ మన కుర్రలకి ఎవరైతే నాకు పార్టీ టైంలో పనిచేశారో, హలో నేను మళ్ళీ చేస్తాను ఒకసారి మహేష్, నేను మళ్ళీ చేస్తాను ఒకసారి. పార్టీ టైంలో ఎవరైతే పనిచేశారో ఒక సింహాచలం గారి దగ్గర నుంచి మొత్తం ఒక బహుశా శ్యామ్ గారికి అయితే కరెక్ట్గా పార్టీ టైంకి డబ్బులు వచ్చినప్పుడు వచ్చినప్పుడు వచ్చారు కాబట్టి ఆయన చెప్పకూడదు వేరే విషయం. మొత్తం ఇంకా వెంక ఒరే వెంకన్న వెళ్ళండి మీరు. ఎవరైతే నాకు టీం కింద పనిచేశారో, నాకు ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళందరినీ కూడా నేను మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి అందరూ కూడా తెలియపరిచి ఏంటంటే నాకు ఇలా వార్డులో వర్క్లు అవుతలేదు, నేను ఆల్రెడీ పెట్టిన ప్రతి వర్క్ కూడా ఎజెండా దాకా వెళ్తుంది, అది బలంగా వెళ్తుంటేనే ఎజెండాకి వెళ్ళే వరకు మళ్ళీ ఒకసారి మా లక్ష్మి
నీకు వర్క్ అయినప్పుడు మా అందరినీ మీటింగ్ చెయ్యాలి కదా, మాకు చెప్తే మేము నీ వెనకాల వద్దాం కదా.
అదే నేను నీకు చెప్పేసరి లక్ష్మి, ఎజెండా పెట్టిన వరకు మళ్ళీ టెండర్కి వెళ్తలేదు, టెండర్కి వెళ్తే మళ్ళీ బలవంతంగా టెండర్ వేయించుకున్నా టెండర్కి వెళ్ళిన వర్క్లు కూడా డ్రైన్కి వెళ్తలేదు, అది కనీసం ముందుకు వెళ్తలేదు. అందువల్ల ఎలా ఉంది పరిస్థితికి ఎంత చేంజ్ మాట్లాడినా సరే ఇంకా పని అవుతలేదు అని చెప్పేసి ఏంటంటే సరే నీ ఇష్టం, నువ్వు ఎలా ఉంటావు చేస్తా అని అన్నారంటే మేము ఆల్రెడీ ఇందులో నిర్ణయం తీసుకున్నాం. ఏ కేవలం గుడి వాటిలో వర్కుల నిమిత్తము ఏ విధంగా కూడా ప్రస్తుతానికి ఎలా ఉన్న వర్కులు అలా ఉన్నాయి కాబట్టి ఆ వర్కుల నిమిత్తమే మనం ఆల్రెడీ దిగాము. నేను ఇంట్లో కాదు ఖచ్చితంగా కేవలం
ఇప్పుడు అవి అలాగే ఉన్నాయండి,
ఆ ఎప్పుడు అలాగ ఉన్నా, నువ్వు వచ్చాకేటి అంతకుముందు అందరు
అందుబాటు మాట్లాడు అదే చెప్తుంటా, అదే
అవి ఎప్పుడు
నిలబడినా కూడా వర్కులు అలాగ ఉన్నాయి,
చెప్తుంటా.
అవి ఎవరో
అందుకే మనం వచ్చా కూడా వర్క్ వర్క్ అవ్వలేదు.
ఇప్పుడు ఆ వర్కులు అలాగే
చేయించలేకపోయారు,
అలా ఉండు.
ఉన్నాయి.
అవి ఎవరో చేయించలేకపోయారు.
గతంలో గతంలో అపోజిషన్ పార్టీ ఉండి మన పార్టీ నెగ్గినా ఏమవ్వలేదు.
ఆ వర్కుల గురించి అన్నా ఉండమే
ఇప్పుడు నువ్వు నెగ్గిన తర్వాత నాలుగు సంవత్సరాలు అయింది ఏమవ్వలేదు. కానీ నేను ఏమన్నాను, అప్పన్ బాబు పదకొండో వార్డులో అందరూ కూడా సమానం. నువ్వు మీటింగ్ పెట్టి అనౌన్స్మెంట్ చేసి నేను నా త్రిమూర్తులు గారు ఏం చేస్తున్నారో అంతా కూడా పబ్లిక్గా చెప్పు, అందరికీ తెలుస్తుంది, అప్పుడు నీ మీద ఏం ఉండదు అని చెప్పాను లేదన్నా?
అవును చెప్పు.
ఒకవేళ త్రిమూర్తులు గారు నీకు లెక్క చేయకపోతే మాలాంటి చెప్తే మేము అందరం
ఏ చెప్పు చెప్పింది అలా చెప్పావు అనుకో, ఈ రోజు వీళ్ళందరూ నువ్వు స్వతంత్రంగా వెళ్ళిపోయావు కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ అడగడానికి హక్కు ఉంది.
అవును
ఇప్పుడు నువ్వు ఏమి మాట్లాడలేకుండా పోతున్నావు. అదే నేను మీటింగ్ కట్టి నేను వెళ్ళి వెళ్ళిపోతున్నా.
మాట నేను మా నేను అడగలేకపోవడం కాదండి, వాళ్ళకి చెప్పలేని మాట ఏంటో దానికి సమాధానం లేదు లేదు కానీ కానీ ఎందువల్ల వెళ్ళిపోయాను అని అడిగి కానీ నేను కారణం చెప్పాలి దీనికి ఖచ్చితంగా.
మరి మరి అంతే అంతే
అంతే, నాకు కాదు అంటే వాళ్ళ వర్కుల కోసమే అది.
నీకు నువ్వు ఎందువల్ల అయిపోయినా ఏ పార్టీలో ఉన్నా లాస్ట్ వచ్చినోడికి అందరూ పనిచేశారు నీకు. ఓట్లు అవ్వకుండా అంత మెజార్టీ రాదు ఆగనా.
అంతే కదా మరి. ఇంకా.
లాస్ట్ వర్క్లు చేసి ఎలా పని చేశారో, ఒరే పని చేసినా చెప్తున్నా బాబు, పని చేసినా చెప్తున్నా నేను.
ఆ. నీకు ఎలక్షన్ నిమిత్తం చెప్తున్నాను, వర్క్ వర్క్ వర్కులు వర్కులు నీకు చేయకపోతే చేయించుకోవాలి నువ్వు.
అది ఎలక్షన్ నిమిత్తం కూడా ఎలక్షన్ నిమిత్తం కూడా ఎలక్షన్ నిమిత్తం కూడా పని నేను చెప్పేదే పుణ్యకాలం పుణ్యకాలం కాస్త గడిచిపోయింది.
కౌన్సిలర్ కింద నెగ్గినప్పుడు చేయించుకోవాలి నువ్వు. నువ్వు కౌన్సిలర్ కింద నెగ్గినప్పుడు చేయించుకోవాలి నువ్వు. అందరూ అందరూ.